నమస్తే, welcome to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. ప్రపంచంలో బ్లడ్ గ్రూప్స్ గురించి మాట్లాడినప్పుడు అందరికీ ఏ, బి, ఏబి, ఓ పేర్లే గుర్తుకొస్తాయి. కానీ ఈ సాధారణ గ్రూపుల కంటే ఒక అరుదైన రక్త గ్రూప్ ఉందని మీకు తెలుసా? దీనిని గోల్డెన్ బ్లడ్ లేదా ఆర్హెచ్ నల్ అని పిలుస్తారు. ప్రపంచవ్యాప్తంగా కేవలం యాభై మందికి మాత్రమే ఈ రక్తం ఉంది. సాధారణంగా ఏ, బి, ఏబి, ఓ రక్త గ్రూపుల్లో ఆర్హెచ్ పాజిటివ్ లేదా ఆర్హెచ్ నెగిటివ్ గ్రూపులుగా విడిపోయి ఉంటాయి. కానీ ఆర్హెచ్ నల్ రక్తంలో ఆర్హెచ్ యాంటీజెన్లు పూర్తిగా లేవు. ఆర్హెచ్ నల్ బ్లడ్ గ్రూప్ రక్తం ఏ రక్త గ్రూప్ వ్యక్తికి అయినా సరిపోతుంది. కానీ ఆర్హెచ్ నల్ ఉన్నవారికి మాత్రం కేవలం ఆర్హెచ్ నల్ తప్ప మరేదీ సరిపోదు. అందుకే ప్రపంచంలో కేవలం యాభై మంది మాత్రమే ఈ రక్తాన్ని కలిగి ఉన్నారని భావిస్తున్నారు. వీరిలో కూడా పది మంది మాత్రమే రెగ్యులర్ డోనర్స్గా ఉన్నారు. అసలు మానవులకు ఇలాంటి రక్తం కూడా ఉంటుందని పంతొమ్మిది వందల అరవై ఒకటిలో తెలిసింది. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఆస్ట్రేలియాలో ఒక మహిళ ఆసుపత్రిలో రక్త పరీక్ష చేయించుకుంది. ఆమె రక్తంలో ఆర్హెచ్ యాంటీజెన్లు అంటే రక్త కణాలపై ఉండే ప్రత్యేక ప్రోటీన్లు పూర్తిగా లేవని వైద్యులు గుర్తించారు. సాధారణంగా ఆర్హెచ్ గ్రూప్ అనేది రక్తంలో పాజిటివ్ లేదా నెగిటివ్గా కనిపిస్తుంది. కానీ ఈ మహిళ రక్తంలో ఈ యాంటీజెన్లు ఏవీ లేకపోవడం వైద్య చరిత్రలో సంచలనం సృష్టించింది. అప్పటి నుంచి ఈ రక్త గ్రూప్ను గోల్డెన్ బ్లడ్ గ్రూప్ అని పిలవటం మొదలైంది. ఈ రక్తం అరుదుగా ఉండటానికి కారణం ఒక జన్యు మార్పు. ఆర్హెచ్ యాంటీజెన్లను ఉత్పత్తి చేసే జన్యువులు సాధారణ బ్లడ్ గ్రూప్ వాళ్ళలో యాక్టివ్గా పనిచేస్తాయి. కానీ ఆర్హెచ్ నల్ వ్యక్తులలో ఈ జన్యువులు పూర్తిగా సైలెంట్గా ఉంటాయి. ఇలాంటి జన్యు పరివర్తన ప్రపంచంలో చాలా అరుదుగా జరుగుతుంది. ఈ రక్త గ్రూప్ ఉన్న వాళ్ళు ఎక్కువగా ఒకే కుటుంబంలో లేదా సన్నిహిత బంధువులలో కనిపిస్తారు. ఈ రక్తాన్ని కలిగి ఉన్న వ్యక్తులు చాలా అరుదుగా జన్మిస్తారు. ఈ రక్తం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఈ రక్తం ఉన్నవారు ఎవరికైనా రక్తదానం చేయగలరు. ఎందుకంటే దీనిలో ఎటువంటి ఆర్హెచ్ యాంటీజెన్లు లేనందున. ఇక రోగనిరోధక వ్యవస్థ దీన్ని వ్యతిరేకించదు. అందుకే దీన్ని యూనివర్సల్ డోనర్ రక్తంగా పరిగణిస్తారు. కానీ ఈ రక్త గ్రూప్ ఉన్న వ్యక్తులకు రక్తం అవసరమైతే వారు కేవలం ఆర్హెచ్ నల్ రక్తాన్ని మాత్రమే తీసుకోగలరు. రక్తదానం గురించి మాట్లాడుకునేప్పుడు మనం సాధారణంగా ఓ గ్రూప్ను యూనివర్సల్ డోనర్ అని అంటాము. కానీ ఆర్హెచ్ నల్ గ్రూప్ కేవలం డోనర్ గాని కాకుండా ప్రపంచంలోనే అత్యంత అరుదైన రక్తంగా నిలిచింది. ఈ రక్తం ఉన్న వ్యక్తులు కొన్ని ఆరోగ్య సమస్యలను కూడా ఎదుర్కొంటారు. వారి ఎర్ర రక్త కణాలు సాధారణం కంటే బలహీనంగా ఉండటం వల్ల రక్తహీనత వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ప్రమాదం జరిగితే వారికి రక్తం ఎక్కించడం చాలా కష్టం. ఎందుకంటే ఆర్హెచ్ నల్ రక్తం దొరకటం చాలా అరుదు. ఈ రక్తం వైద్య రంగంలో ఒక వరంగా పనిచేస్తోంది. అరుదైన రక్తస్రావ సమస్యలు ఉన్న రోగులకు లేదా ప్రత్యేక శస్త్రచికిత్సలలో ఈ రక్తం ప్రాణాలను కాపాడుతుంది.
శాస్త్రవేత్తలు ఈ రక్త గ్రూప్ను అధ్యయనం చేసి మానవ రక్త వ్యవస్థ గురించి మరింత లోతుగా తెలుసుకుంటున్నారు. ప్రస్తుతం ఫ్రాన్స్, స్విట్జర్లాండ్, ఆస్ట్రేలియా, యుఎస్ వంటి కొన్ని దేశాల్లో మాత్రమే ఈ గోల్డెన్ బ్లడ్ గ్రూప్ నిల్వలు ఉన్నాయి. భారతదేశంలో ఈ గోల్డెన్ బ్లడ్ గ్రూప్ వ్యక్తి ఒకరు మాత్రమే ఉన్నట్లు సమాచారం. ఇక ఈ వ్యక్తి ఎవరికైనా రక్తం ఇవ్వచ్చు, కానీ ఇతనికి మన దేశంలో ఉన్న ఎవరి రక్తం కూడా పనికిరాదు. ఇక గోల్డెన్ బ్లడ్ గ్రూప్ అనేది ఒక వైద్య అద్భుతం. ఇది అరుదైనప్పటికీ దీని ఉనికి మానవ జీవన శక్తి యొక్క వైవిధ్యాన్ని చూపిస్తోంది. ఈ రక్తం ఉన్న వ్యక్తులకు ఎవరి ప్రాణాలనైనా కాపాడే అవకాశం ఉంది. భవిష్యత్తులో ఈ రక్త గ్రూప్ గురించి మరింత పరిశోధన జరిగితే వైద్య రంగంలో కొత్త ఆవిష్కరణలు సాధ్యమవుతాయి.